Praise the Lord. అందరికీ వందనాలు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్న మాట, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. కీర్తనల గ్రంథం 23 అధ్యాయం మొదటి వచనం. ఈ దినం ఈ వాగ్దానం ద్వారా పరిశుద్ధ దేవుడు మనందరితో కూడా సూటిగా స్పష్టంగా మాట్లాడుతున్నారు. ఆయన మనకు కాపరిగా ఉన్నట్లయితే మనకి ఏ లేమి కూడా కలగదు. కీర్తనకారుడైన దావీదు కీర్తనల గ్రంథం 23 అధ్యాయం మొదటి వచనం ద్వారా మనకు తెలియజేస్తున్న మాట ఏంటంటే, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండు చేయుచున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించున్నాడని. ఆయన కనుక మనకు కాపరిగా ఉన్నట్లయితే ఏ విషయంలో కూడా మనం దిగులు చెందవలసిన అవసరం లేదు. మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణం పెడతాడు. కాబట్టి ఈ రోజు నుంచి కూడా ప్రతి దినము మనం చేసే ప్రతి పనిలోనూ మనకి యేసయ్య తోడుగా ఉండాలని మనం కోరుకుందాం. ఆయన కనుక మనకు తోడుగా ఉంటే, మనకు కాపరిగా ఉంటే మనకు సర్వసమృద్ధి కలుగుతుంది. ఏ విషయంలో కూడా మనకు లేమి దరిద్రం అనేది మనం దరిచేరవు. కాబట్టి ఈ దినం ఈ వాగ్దానం ద్వారా పరిశుద్ధ దేవుడు నీతో నాతో సూటిగా స్పష్టంగా మాట్లాడుతూ మనల్ని బలపరుస్తున్నాడు. ఈ దిన వాగ్దానం మన అందరి జీవితంలో నెరవేరాలని ప్రార్థిస్తున్నాను. ఆమెన్. Praise the Lord. అందరికీ వందనాలు.